వార్తలకు తిరిగి పునఃస్వాగతం. సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందేలా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే విధంగా చేపట్టిన Viksit Bharat Sankalp Yatra ప్రచార రథాలు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం పెద్దపాపయ్యపల్లి గ్రామానికి చేరుకున్నాయి. ఈ రథాల ద్వారా అధికారులు ప్రజలకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. స్వచ్ఛ భారత్, సురక్ష భీమా యోజన, కిసాన్ సమ్మాన్ నిధి యోజన, సుకన్య సమృద్ధి యోజన లాంటి అనేక పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలతో తాము లబ్ధి పొందుతున్నట్లు తెలిపారు. కొన్ని పథకాలు చాలా మందికి తెలియవని, ఇటువంటి ప్రచార రథాలను ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో తిరిగేలా చర్యలు చేపట్టాలని కోరారు.
మేము స్పందన ఎన్జిఓ నుంచి నాబార్డు సహకారంతో చాలా కార్యక్రమాలు ఉమెన్కి సంబంధించి చేశాము. దానిలో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు గత 5 సంవత్సరాలుగా చాలామంది మహిళలు ఎంతో ఉపాధి పొంది ఆర్థికంగా వారు చాలా చేయూతతో ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒకప్పుడు ఏమీ పని చేసుకోలేని వాళ్ళు, ఇంట్లో ఏం చేయడానికి లేకుండా ఉన్న వాళ్ళు, ఉద్యోగాలు లేకుండా ఉన్న వాళ్ళకి ఈ ట్రైనింగ్ ద్వారా మేము ఇచ్చే ఏదైతే MEDP trainings ఉన్నాయో ఆ ట్రైనింగ్ ద్వారా వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగా సంపాదించుకొని వాళ్ళ ఇంట్లో వండుకుంటూనే ఇంకొక మందికి కొంతమందికి సహాయం చేస్తూ ఈరోజు రోజుకు ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు వారికి సంపాదించుకొని వారి యొక్క కుటుంబానికి చేయూతనిస్తున్నారు.
ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడ్డదో అప్పటి నుంచి కిసాన్ సమ్మాన్ నిధి ఏదైతే సంవత్సరానికి 6,000 ఇస్తాడో ఈ 6,000 రూపాయలతో మేము ఇంతకుముందు బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారుల మీద ఆధారపడి మేము తెచ్చి వ్యవసాయం చేసుకోవాలి పెట్టుబడికి. ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా ఆ ఎరువులు సబ్సిడీలో ఇస్తూ ఉన్నాడు. అలాగే కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తాడు కాబట్టి మేము సంతోషంగా వ్యవసాయం చేసుకుంటున్నాం.
ఇంతకుముందు నేను ఖాళీగా ఉండే, చదువుకొని ఖాళీగా ఉన్నాను. నాబార్డు సంస్థ తరపున నేను శారీ పాలిషింగ్, రోలింగ్ నేర్చుకొని ఒక షాప్ పెట్టుకున్నాను. నాతో పాటు నలుగురి మహిళలకు ఉపాధి నేను కల్పిస్తున్నాను.
ముఖ్యంగా మేము అంగన్వాడీ తరఫున మిషన్ వాత్సల్య అనే ప్రోగ్రాం ఇప్పుడు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అనాథ పిల్లలకి ఎవరికైతే తల్లి తండ్రి లేదో వాళ్ళకు స్కాలర్షిప్ ఇప్పించడం జరుగుతుంది. దీని ద్వారా ఎంతో మంది అనాథ పిల్లలు లబ్ధి పొందడం జరుగుతుంది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరియు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సురక్ష బీమా ద్వారా నేను లబ్ధిదారుడిగా ఉన్నాను. ఈ పథకంలో వచ్చేసి సంవత్సరానికి 20 రూపాయలు కడితే 2 లక్షల ప్రమాద బీమా, ఎవరైనా ఏదైనా ప్రమాదంలో చనిపోయినట్లయితే 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.